Tirumala laddu ప్రసాదం వివాదంపై భీమిలి జనసేన సీనియర్ నేత సందీప్ పంచకర్ల స్పందించారు. ఎంతో ప్రసిద్ధి చెందిన తిరుమల ప్రసాదాన్ని వైసీపీ ప్రభుత్వం అపవిత్రం చేసిందని అన్నారు. ఇది హిందూ సనాతన ధర్మం మీద జరిగిన దాడిగా ఆయన తెలిపారు. హిందువులు అతి పవిత్రంగా చూసుకునే స్వామివారి ప్రసాదాన్ని జంతువుల కొవ్వుతో తయారు చేయడం అన్యాయమని అన్నారు. ఈ అపచారానికి జనసేన అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పదకొండు రోజులు ప్రాయశ్చిత్త దీక్షను కూడా ప్రారంభించారని తెలిపారు.
మతం పైన, సనాతన ధర్మం పైన జరిగిన దాడి కింద దేశ ప్రజలందరూ కూడా భావిస్తున్నారు ఈరోజు. ఎందుకంటే మనం ఏ కార్యక్రమం తీసుకున్నా కూడా, మనం ఏ బాధ వచ్చినా కూడా మన తిరుపతి మెట్లకి మరి వెళ్ళి ఆ వెంకన్న స్వామి దర్శించుకుని ప్రసాదం తీసుకుని అందరికీ పంచుకుని ఆ ప్రసాదం మనకు చాలా పవిత్రంగా భావిస్తాం. అంతేకాకుండా మనకి ఈ సంవత్సరం జరిగిన మన అయోధ్య ఓపెనింగ్ గుడి ఏదైతే ఉందో, ప్రాణప్రతిష్ఠ ఉందో, ఆ ప్రాణప్రతిష్ఠకి స్వయంగా తిరుపతి నుంచి లక్ష లడ్డూల్ని మనం అక్కడికి మహాప్రసాదం దగ్గర పంపించడం జరిగింది. అక్కడున్న పీఠాధిపతులు, భక్తులు ఎప్పటి నుంచో కూడా వేచి చూస్తున్న అయోధ్య సంఘటనలో వాడి పంపించిన ఈ లక్ష లడ్డూలు కనీసం క్వాలిటీ చెక్ చేయకుండా మరి ఇలాంటి బీఫ్ మరియు ఫిష్ ఆయిల్, అదేవిధంగా పోర్క్ అంటే పంది కొవ్వుతో చేసిన నూనెతో చేసిన లడ్డు లడ్డూల్ని అక్కడ పంపించడం, అది భక్తులకు పంచడం అనేది చాలా మహాపాపం కింద మేము భావిస్తున్నాం. మరి వైసీపీ పాలనలో ముఖ్యమంత్రి, అప్పటి ముఖ్యమంత్రి మరి జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నిర్వహించిన టీటీడీ బోర్డు ఏదైతే ఉందో, మరి ఆ బోర్డు ఏం చేస్తుంది? ఎందుకంటే మీకు దాదాపు ఆరు ఏడు వందలు ఉండే స్వచ్ఛమైన నూనెని మీకు మూడు వందల రూపాయలకి లేదా మూడు వందల ఇరవై రూపాయలకి ఇస్తున్నారు అన్నప్పుడే మీకు అనుమానం రావాల్సింది. కనీసం క్వాలిటీ చెక్ కూడా చేయకుండా భక్తులకు పంపించడం అనేది హిందూ మతం పైన జరిగిన దాడి కింద మేము భావిస్తున్నాం. అంతేకాకుండా ఈరోజు జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు అపచార దీక్ష ఏదైతే ఉంది, జరిగిన అపచారానికి మనకి స్వామివారిని క్షమాపణ కోరుతూ దీక్ష చేపట్టడం జరిగింది. పదకొండు రోజుల పాటు పవన్ కళ్యాణ్ గారు దీక్ష నిర్వహిస్తారు. ఈ దీక్షలో ఏదైతే అపచారం జరిగిందో స్వామివారిని సంప్రోక్షణ చేసుకుంటూ అపచారాన్ని మన్నించమని కోరుకుంటూ పవన్ కళ్యాణ్ గారు చేపట్టే ఈ దీక్షకి దేశ ప్రజలందరూ కూడా ఆయనతో పాటు పాల్గొనాలని చెప్పి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఈరోజు గత వారం రోజులుగా మనం చూస్తూ ఉన్నాం, ఏదైతే తిరుపతి లడ్డూని కిందటి ప్రభుత్వం కల్తీ చేసి ఎలా అయితే భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్క హిందూ మనోభావాల్ని దెబ్బతీశారో దాన్ని మేమందరం జనసేన పార్టీ తరపున తీవ్రంగా ఖండిస్తున్నాం. ఏదైతే సక్రమంగా ప్రతి ఒక్కరు దైవంగా భావించి ఎంతో పవిత్రంగా భావించే తిరుపతి లడ్డూని కొన్ని యానిమల్స్ ఆయిల్స్ కలిపే విధంగా ఏదైతే నెయ్యిని వాడారో దాన్ని మీ కేవలం కమిషన్లకి కక్కుర్తిపడి కిందటి ప్రభుత్వం ఏదైతే చేసిందో దాన్ని మేమందరం కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం. గత ప్రభుత్వం ఐదు సంవత్సరాల్లో హిందుత్వాన్ని తొక్కే విధంగా టీటీడీ బోర్డు ఏదైతే చైర్మన్ ఎంతో ప్రతిష్టాత్మకమైన పదవి, ఎంతోమంది హిందువులు కానీ ఎంతోమంది ఆధ్యాత్మికతలు కానీ ఉన్న ఒక క్రిస్టియన్కి ఆ పదవి ఇవ్వడం అన్నది ఎందుకు ఇచ్చారా అన్నది ఈరోజు చూస్తే మనకు అర్థమవుతుంది.
ఎంతో ప్రతిష్టగా చూసిన టీటీడీ బోర్డుని ఈరోజు ఎంత అవినీతికి పాల్పడే విధంగా చేశారు. కమిషన్లకి కక్కుర్తిపడి ఏదైతే నెయ్యిని, ప్యూర్ నెయ్యి, ఆవు నెయ్యిని తీసుకొని రావాల్సిన దగ్గర విపరీతమైన కల్తీ ఉండి సగం ధరకి వస్తుందని చెప్పేసి వాళ్ళ కమిషన్లు తీసుకొని చేయడం అన్నది మేమందరం తీవ్రంగా ఖండిస్తున్నాం.